హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పిల్లలకి ఇష్టమైన బటర్ కేక్ని ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం కేక్ ప్రిపేర్ చేయడానికి ముందుగా బటర్ తీసుకోవాలి. అది మిల్క్ అనమాట. మిల్క్లో వచ్చే మిగడతో అది మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని ఉంచుకుంటాం కదా, దాంతో మనం కొంచెం బటర్ తీసుకొని కొంచెం మిక్సీ చేసుకోవాలి. అంటే మనం నెయ్యి చేసినప్పుడు ఎలా చేస్తామో అలాగే ఇది కూడా కొంచెం మిక్సీ చేసుకోవాలి. ఫ్రెష్ బటర్ అయితే కేక్ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం తీసుకొని మిక్సీ పట్టాలి. తీసుకున్నాక షుగర్ పౌడర్ కూడా తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. నేను కేక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. మైదా 1 కప్పు, నెక్స్ట్ బటర్ అనమాట. మనం మిల్క్ పైన వచ్చే మిగడతో నేను ఇంట్లోనే రెడీ చేసి బటర్ తీసుకున్నాను 1 cup. Next sugar powder 1 cup తీసుకున్నాను. 4 ఎగ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ బేకింగ్ సోడా అండి, ఇది మార్కెట్లో దొరుకుతుంది, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. నెక్స్ట్ పిస్తా ఎసెన్స్ తీసుకోవాలి, అది 1 స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ అదే మైదా వేసుకుంటున్నానండి. 1 కప్ పడుతుంది అనమాట మైదా, 1 కప్ వేసుకోవాలి. 1 కప్ మైదా అంటే నేను అది చేస్తున్నప్పుడు ఆ మిగతాది కూడా అందులో వేసుకుంటాను. నెక్స్ట్ బటర్ అంటే మిల్క్ నుంచి అదే మిగడ తీస్తాం కదా, అది మనం వెన్న చేసేటప్పుడు నేను అలా ఎప్పుడు కేక్ ప్రిపేర్ చేస్తుంటాను. అలాగే ఇది ఒక 1 కప్ వేసుకొని నెక్స్ట్ షుగర్ పౌడర్ అనమాట 1 కప్ వేసుకోవాలి. వేసుకున్నాక ఓకే, మొత్తం మనకి ఎంత వీలైతే అంత ఒకే టర్న్లో అన్నీ అదే కలుపుతూ ఉండాలి. అంటే నేను కొంచెం చిన్న బౌల్ తీసుకున్నాను, మీరైతే కొంచెం పెద్దది తీసుకొని చక్కగా అది కలపండి. చక్కగా ప్రిపేర్ చేయాలి. అంటే ఒకే టర్న్లో వచ్చే విధంగా కలపాలి. మొత్తం చక్కగా క్రీమ్లా అయిపోవాలి, చక్కగా నీట్గా రావాలి. నెక్స్ట్ ఎగ్స్ 4 ఎగ్స్ కొట్టి వేస్తాను అనమాట అందులో.
ఓకే, ఇప్పుడు 4 ఎగ్స్ అందులో వేసాను. ఈ మొత్తం ఒక క్రీమ్లా ఒకే టర్న్లో కలపాలన్నమాట. సేమ్ డైరెక్షన్లో ఒకే డైరెక్షన్లో కలపాలి అది ఆ ప్యాటర్న్ మొత్తం. నెక్స్ట్ బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకోవాలి. పిస్తా ఎసెన్సీ వేసాను ఒక స్పూన్. ఇందులో వెనిలా ఎసెన్సీ అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఎసెన్సీ వేసుకోవచ్చు. నేనైతే పిస్తా ఎసెన్సీ యూస్ చేశాను. చక్కగా ఒకే డైరెక్షన్లో కలపాలండి మనకి వీలైనంత. ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకోవాలండి ఒకే డైరెక్షన్లో. చక్కగా అదే ప్యాటర్న్లో రావాలి. నెక్స్ట్ అదే కేక్ మౌల్డ్కి కొంచెం గీ పెట్టుకొని మొత్తం అదంతా స్ప్రెడ్ అయ్యే విధంగా చూడాలి. ఇప్పుడు కొంచెం మైదా వేసుకోవాలి. అంటే కేక్ బేక్ చేసినప్పుడు మౌల్డ్కి కేక్ అంతా అంటుకోకుండా మైదా వేసి అలాగా మౌల్డ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న ప్యాటర్న్ ఉంది కదా, అది అందులో వేసుకోవాలి. వేసుకొని అలా ట్యాప్ చేయాలి కొంచెం. ఓకే, అంతే. అలా చేసి స్టవ్ వెలిగించుకొని ఒక బాణలీ పెట్టుకొని దానిలో కొంచెం శాండ్ వేసుకోవాలండి. శాండ్ వేసుకున్నాక ఒక స్టాండ్ ఉంటుంది కదా మనకి ఇంట్లో, అది పెట్టి దానిపైన కేక్ పెట్టుకోవచ్చు. ఆ కేక్ మౌల్డ్స్ మనకి అదే డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతాయండి అవి. నెక్స్ట్ క్లోజ్ చేసి పెట్టుకోవాలండి.
నెక్స్ట్ ఫస్టే అవి వేయకూడదు, అదే టూటీ ఫ్రూటీలు అంటారు కదా, అవి ఫస్టే వేయకుండా కొద్దిసేపు కేకు బేక్ అయిన తర్వాత కొంచెం మధ్యలో మనం చూసి తీసి వేసుకోవాలి. నెక్స్ట్ కేక్ అనమాట ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం బేక్ చేసుకోవాలి దాన్ని. నెక్స్ట్ ఫైనల్లీ నాకు చూడండి ఇలా వచ్చింది. నేను చెక్ చేస్తున్నాను, అదే దానికి ఏమీ అంటుకోకుండా ఉంది. కానీ ఒక 2 మినిట్స్ నుంచి నేను అది తీసేస్తాను. అయిపోయిందండి. నెక్స్ట్ అదే అలా చుట్టూ అలా చేయటం వల్ల కేక్ ఒకే దీనిలో చక్కగా వస్తుంది ప్లేట్లోకి. చూసారా ఎంత బాగా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్. వావ్, చాలా బాగుంది, బాగా వచ్చింది. కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నాకైతే చాలా బాగా నచ్చింది, బాగా వచ్చింది స్పాంజ్లా.
Super tasty.